హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So నల్లి ప్రభావం అనేది అధికంగా ఉన్నప్పుడు మొక్కల పైన కొసలు మాడుతున్నటువంటి సమయాల్లో, అదేవిధంగా పూతల్లో, ఈ యొక్క పూతల్లో నల్లి ప్రభావం అనేది ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో మీరు ఖచ్చితంగా ఈ యొక్క లానోవో అనేటువంటి మందుని కనుక మీరు కొట్టుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో మనము గ్రాసియా, షైన్వా ఇవి వింటూ ఉంటాము. సో వీటికంటే ఈ యొక్క లానో అనేది రెండు రకాలుగా పనిచేయడం జరుగుతుంది. సో ఈ గ్రాసియా వీటిలో ఒక టెక్నికల్ మాత్రమే ఉంటుంది. సో ఈ లానోవో ఏదైతే ఉందో ఈ లానోవో రెండు టెక్నికల్స్ అనేవి ఉంటాయి. ఒకటి చూసుకున్నట్టయితే ఫ్లుక్సా మెటామైడ్ వచ్చేసి 5.81%, అదేవిధంగా బైఫిత్రిన్ వచ్చేసి 5.81% అనేది ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందండి. సో చాలా అద్భుతమైనటువంటి మందు, అటు నల్ల తామర పురుగుకు పనిచేస్తూ అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఇటు ఆకు కింద నల్లి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఫ్లుక్సామెటామైడ్ అనేది నల్ల తామర పురుగుకు పనిచేసినట్లయితే పురుగుకు పనిచేస్తుంది, రెండింటికి పనిచేస్తుంది. అదేవిధంగా బైఫిత్రిన్ అనేది ఇటు ఆకు కింద నల్లికి, పచ్చ ఎర్ర నల్లికి, అదేవిధంగా మళ్ళీ ఇది కూడా మనకు పురుగులకు అద్భుతంగా పనిచేస్తుంది. పూర్తిగా కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్గా పనిచేసేటువంటి మందండి ఈ లానో అనేది. ఇటు మనం పురుగు పైన తగలంగానే చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మొక్క పైన కొట్టిన తర్వాత మొక్కంతా కూడా పూర్తిగా వ్యాప్తి చెంది మొక్కంతా విషంగా మారి అది తిన్నప్పుడు అది దాన్ని నమిలి తినే పురుగైనా కావచ్చు, రసం పీల్చి తినే పురుగైనా కావచ్చు, సో అంటే రసం పీల్చే పురుగైనా కావచ్చు, నమిలి తిరిగే తినే పురుగైనా కావచ్చు, రెండు కూడాను అద్భుతంగా వాటి నాడీ వ్యవస్థ పైన పనిచేసి వాటి జీవ జీర్ణ క్రియలు అనేవి దెబ్బతినేలా చేసి అవి తినడానికి ఇక వాటిపైన ఎటువంటి వాటి అవయవాలు పనిచేయకుండా మొత్తం కాలు చేతులు పడిపోయేలా చేసి మొత్తం కూడా చంపేటువంటి మందు. సో ఈ లానోవో చాలా అద్భుతమైనటువంటి మందు అండి. ఇది ద్వంద్వ స్వభావం కలిగి ఉన్నట్టు ఇటు మనకు ఆకు, ఇటు మనకు రెక్కల అంటే రసం పీల్చే పురుగులు, అదేవిధంగా నమిలి తిరే పురుగులు రెండింటిపైన కూడా పనిచేసేటువంటి మందు. అదేవిధంగా కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్గా పనిచేసేటువంటి మందు అండి. 100% ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చండి.